అటు అధ్యక్షులు ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి టీ షర్ట్లు ప్రతి ఒక్కరు కూడా ధరించాలని. సార్ కొంచెం సైడ్ రండి మీరు. అన్నా సైడ్ వచ్చేయండి మీరు. ఈ లోపల అంతా చివరికి వెళ్ళిపోండి, ఎవరు కూడా ఉండకూడదు. టీ షర్ట్లు ఖచ్చితంగా ధరించాలండి. ఏడు
ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ భోగి గంగిరెడ్డి భూపాల్ రెడ్డి గారు సోమలదొడ్డి గ్రామం. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఒక్క సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న ఆహా రైతు సోదరులారా గట్టిగా విధులు.
కోరుచున్నాం, దయచేసి సహకరించండి. మరి కొద్దిసేపట్లో హార్స్ రైడింగ్ స్టార్ట్ అవుతుంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రైతు సోదరులారా వదిలి గట్టిగా వదిలి గట్టిగా విధులు కేకలేయాలి, మరి చివరికి వెళ్ళిపోతాయి.
ఏం గంగల నిమ్మలంగా ఉన్నావా? ఇప్పుడు నాలుగు గాన్లు వచ్చినాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒకటి, రెండు, మూడు స్థానాలకు వెనకబడి నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి మూడవ రౌండ్ లో ముప్పై ఐదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. కేకలేయాలి మరి రైతు సోదరులారా, వచ్చి గట్టిగా విధులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతుంది.
అన్న, ఇక్కడ ప్లగ్ తీయండి.
మరి రావాలా మీ నుండి స్పందన విధుల్లో?
ఇక్కడ ఎవరైతే వెహికల్స్ ఉన్నాయో ఇంకా కొద్ది మీకు ఇంకా పది నిమిషాలు టైం ఇస్తున్నాం. ట్రాక్ లో ఎవరైతే మోటార్ సైకిల్స్ ఉన్నాయో ఇంకొక పది నిమిషాలు చూస్తామండి. తర్వాత దానికి ఉన్న ప్లగ్స్ అన్ని తీసేస్తాం.
నాలుగవ సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి వెనకబడి నాలుగవ స్థానానికి నాలుగవ రౌండ్ లో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా కేకలేయాలి మరి రైతు సోదరులారా, వచ్చి గట్టిగా విధులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతుంది. మరి అలా దయచేసి అక్కడ చూడ కేక.
ఆ! విజిల్లు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాం మరి. జనా ఆహా! కేక! ఆ! ఆ!
Bolero A P zero four A eight three zero nine two stage పక్కన ఇంకా అది అలానే ఉందండి. చాలాసేపు అవుతోంది మిమ్మల్ని పిలువబట్టి. దయచేసి బొలెరో వెహికల్ ఎవరో వచ్చి తీయాల్సిందిగా కోరుచు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదవ రౌండ్ లో ఐదు ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డ్రాలో పదవ నెంబర్ వారు బయలుదేరి రావాలో ఆలోచన చేయడం జరిగింది. మరి ఆ జతకు ఆ! కేక! ఆ! సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలగా. ఆహా!